అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. ఇది యూరినల్స్, టాయిలెట్స్, బాత్రూమ్లు, వాష్రూమ్లు, పబ్లిక్ కన్వీనియన్స్ వీటికున్న తేడా ఏంటి అనే దానికి సంబంధించి ఈ ప్రశ్న. దానికి సంబంధించి నేను ఒక్కొక్కటి వివరంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. యూరినల్స్ అంటే ఒకటి, యూరినల్స్ పాస్ చేయడానికి మాత్రమే సౌకర్యవంతంగా ఉంటాయి, ఇది యూరినల్స్ అంటారు. ఇక టాయిలెట్స్ అంటే స్టూల్ అంటే లెట్రిన్కి వెళ్ళటానికి, దొడ్లోకి వెళ్ళటం అంటారు. దానికి సంబంధించినటువంటి ఉంటుంది. దాంట్లో యూరినల్స్ కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఒకవైపు యూరినల్స్ ప్లస్ ఇంకొక వైపు టాయిలెట్స్ అంటే లెట్రిన్కి వెళ్ళినట్టానికి దొడ్లో పోయారంటారు అంటారు కదా. సో దా దానికి సంబంధించి ఈ రెండు సౌకర్యాలు టాయిలెట్స్లో ఉంటాయి. సో బాత్రూమ్ అంటే ఈ స్నానానికి పూర్తిగా లింకప్ అయి ఉన్నది. ఇక బాత్రూమ్కి సంబంధించి అంటే ఇది స్నానానికి పూర్తి సౌకర్యాలకు ప్రదేశం ఇది. సో ఇందులో యూరినల్స్, వాష్ బేసిన్ ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉండే అవకాశం ఉన్నది, ఉండకపోవడానికి కూడా సోర్సెస్ ఉన్నాయి. సో దాని తర్వాత వాష్రూమ్ అంటే ఇది యూరినల్, టాయిలెట్, బాత్రూము ఈ మూడింటిని కలిపితే వాష్రూమ్ అంటారు. వాష్ చేసిన వాష్ బేసిన్ కూడా ఉంటే ఉండొచ్చు. సో వాష్రూమ్ అంటున్నాం కదా, యూరినల్స్, టాయిలెట్స్, బాత్రూమ్ ఈ మూడింటితోనే ఉంటుంది వాష్రూమ్ అంటే. సో ఈ మూడింటితో పాటుగా పిల్లల డైపర్లు మార్చుకోవడానికి, మళ్ళీ పాలు, నీళ్ళ సీసాలు, ఫ్లాస్కులు శుభ్రం చేసుకోవడానికి, ఇంకా అదనంగా sink కూడా ఉంటుంది. ఈ సౌకర్యాలన్నీ కలిపిందే వాష్రూమ్ అంటారు. ఇవన్నీ వాష్రూమ్ అని పైన బయట వాష్రూమ్ అని బోర్డు పెట్టి లోపల ఇవన్నీ ఉంటాయి ఉండవు అంటే జనరల్గా వాష్రూమ్కి ఉండాల్సినటువంటి లక్షణాలు మాత్రం అయితే ఇవి అనేది తెలియజేస్తున్నాయి. rest-రూం అనగానే జనరల్గా మనం విశ్రాంతి గది అనుకుంటాము. జనరల్గా మనం రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, ఇంకైనా ఆఫీసులకు సంబంధించి వచ్చినప్పుడు అమెరికాలో వాష్రూమ్నే rest-రూం అంటారు. మన దగ్గర విశ్రాంతి రూమ్ అనే ఆశపడే అవకాశం అయితే మనకు కనపడుతుంది. కానీ లోపలికి వెళ్తే కానీ పరిస్థితి లేదు. జనరల్గా ఈ రెస్ట్ రూమ్కి కనెక్ట్ అయ్యే వాష్రూమ్ అంటే టాయిలెట్స్ ఉంటాయి, యూరినల్స్ కానీ లెట్రిన్స్ కానీ. కొన్ని చోట్ల ఒక్కొక్కసారి ఒక్కొక్క పద్ధతి. బోర్డులు అయితే పెడతారు, లోపల ఏం సౌకర్యాలు ఉన్నాయని మనం చెప్పలేం. కాకపోతే ఇవి ఉండాలి. ఈ rest-రూమ్ అంటే చైర్స్ లేకపోతే రెస్ట్ తీసుకోవడానికి అవి ఉండాలి. దాంతో పాటుగా యూరినల్స్ అండ్ ఇది కూడా ఉండాలి, లెట్రిన్ కూడా ఉండాలి. సో ఇది rest-రూమ్ యొక్క సిమ్టమ్ అంటారు, rest-రూమ్ యొక్క లక్షణాలు. సో public conveniences అన్నప్పుడు పైన చెప్పిన అన్ని రూములు ఉంటాయి. పబ్లిక్ ఇది ఇంకొకటి పబ్లిక్ కన్వీనియన్స్ అన్నప్పుడు అంటే పబ్లిక్ కన్వీనియన్స్ అంటే యూరినల్స్, టాయిలెట్స్, బాత్రూమ్లు, వాష్రూమ్లు, రెస్ట్ రూమ్లు, వీటన్ని పైన చెప్పిన అన్ని రూమ్లతో పాటుగా సౌకర్యాలు, సోఫా, కుర్చీ, డ్రెస్సింగ్ రూమ్, డైనింగ్ టేబుల్ ఇవన్నీ ఉంటాయి పబ్లిక్ కన్వీనియన్సెస్ అంటే. సో బయట బోర్డుకి లోపల సదుపాయాలకు కొన్ని దే కొన్ని దేశాల్లో ఖచ్చితమైన నిబంధనలు ఉన్నాయి. కానీ ఇండియాలో కొన్ని బోర్డులు చూసి మోసపోవద్దు. ఎక్స్పెక్టేషన్స్కి గ్రౌండ్ రియాలిటీకి తేడా ఉంటే తిట్టుకోవద్దు. ఎందుకంటే రూల్స్ అయితే అలా ఉంటాయి, ఏ ఏమి ఉండాలి ఏందనేది. సో ఇప్పటికే మనం చెప్పాం, యూరినల్స్ అంటే మూత్రశాలకు వెళ్ళటం, అదేవిధంగా Toilet అంటే మల విసర్జనకి వెళ్ళేది, బాత్రూమ్ అంటే స్నానాలకు సంబంధించింది, వాష్రూమ్ అంటే యూరినల్, టాయిలెట్, బాత్రూమ్ ఇవన్నీ ఉంటాయి అనేది, rest room అంటే జనరల్గా రెస్ట్ తీసుకునేది అనుకుంటాం, కానీ అక్కడ చైర్స్, వాష్రూమ్, యూరినల్స్ ఉంటాయి. పబ్లిక్ కన్వీనియన్స్ అంటే ఇవన్నీ సౌకర్యాలతో పాటుగా సోఫా, కుర్చీ, డ్రెస్సింగ్ రూమ్ ఇవన్నీ ఉంటాయి. సో ముందైతే బోర్డులు పెడతారు, కానీ లోపల ఏముంటాయి అనేది మనం చెప్పలేము. అందుకోసం లక్షణాలు అయితే ఇవి ఈ అన్నప్పుడు. సో హోటల్ రూమ్ అంటే జనరల్గా కరెంట్ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది, మంచి బెడ్ ఉంటుంది అది. కానీ హోటల్ రూమ్ అనగానే లోపలి లేకపోతే మనం ఏం చేయలేము. ఒక బెడ్డే ఉండి కరెంటు ఫ్యాన్ తిరగకపోవచ్చు, అందులో టీవీ లేకపోవచ్చు, వాటరు బకెట్లతో బయట నుంచి టబ్బు నుంచి లేకపోతే గాబు నుంచి తెచ్చుకోవాల్సి రావచ్చు, ఇవన్నీ ఉంటుంటాయి. సో లక్షణాలు అయితే అవి. కొన్ని కొన్ని చోట్ల బోర్డులు పెడతారు కానీ లోపల అవి ఉండవు. సో కస్టమర్లని అట్రాక్ట్ చేయడానికి, పబ్లిక్ని ఇది చేయడం కోసం కొన్ని కొన్ని చోట్ల నగరపాలక సంస్థలు, మున్సిపల్ కార్పొరేషన్స్ మెయింటెనెన్స్ బాగానే చేస్తుంటాయి పట్టణ కేంద్రాల్లో. కానీ కొన్ని చోట్ల దరిద్రం సరిగ్గా మెయింటైన్ చేయలేరు, అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా లేక. సో దీని మీద మెయింటెనెన్స్కి సంబంధించి పెద్ద ఖర్చులు కూడా ఉండవు. కొద్దిపాటి మెయింటెనెన్స్ చేస్తే ఇవన్నీ మెయింటైన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అక్కడ ఉండే అడ్మినిస్ట్రేషన్ చేసే వాళ్ళ యొక్క, అధికారుల యొక్క సంబంధించినటువంటి కన్సర్న్ బాధ్యుల యొక్క టాలెంట్ మీద, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ మీద ఈ యొక్క మెయింటెనెన్స్ ఆధారపడి ఉంటుంది తెలియజేస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, నేను లక్ష్య ఆర్గనైజేషన్. కామెంట్ బాక్స్లో మీరు రాసిన అభ్యంతరం లేదు వీటి మీద. వీటి మీద కూడా మేము రాయాలంటే మీ ఇష్టం, దాన్ని మేము మేము మిమ్మల్ని ఒత్తిడి ఏం చేయట్లేదు. సో ఇది పరిస్థితి. Thank you, thank you ఉండాలి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.